దేవుడా ముందు రావయ్యా రావయ్యా రావయా దేవుడా దొంగడా అదే రాజు కదా రాకపోతే రాకపోతాడి మాట విలువ ఉంది ఎందుకయ్యో మమ్మల్ని అవమానించి అవస్థ పెడతావు ఇద్దరు ఏం పాపం చేసావు దొంగలమా అంతకులమా లేక రేపులు చేసావా పని ఎత్తుక్కోవడం కూడా తప్పు అంటావా చూడు తప్పు చేసిన వాళ్ళంతా ఎంతో సంతోషంగా నిద్ర అవుతున్నారు మా ఇద్దరిని ఎందుకయో ఇట్ట ఎండగడుతున్నావు నిన్నేరా బుద్ధి లేని పంది సుంటన్నర సుంట సవట పుట్టించి పారేసి పైకి వెళ్ళిపోతావా నిన్నేరా తెలివి తక్కువ ఒక అబ్బకి పుట్టినట్టు అయితే వెంటనే దిగిరారా ఎవరో మనల్ని ఫోటో తీసేశారా కాస్ట్యూమ్ కూడా సరిగా లేదు ఇప్పుడే ఫోటో తీసింది హలో దేవుడి దేవుడిని దేవుడు అబ్బా పార్ట్ టైమా అలాగే ఫుల్ టైమా మరి బుర్ర వెనకాల లైటింగ్ కట్టరా ఏం లేదు బ్యాటరీ అవుటా సరే మావా తల మీద చేతుల మీద గుర్తులేం లేవు నువ్వేం మతం తోడువే ఆ ఫేస్ మందు కొట్టింది మేమైతే కిక్ ఎక్కింది నీకా రారా రా వెళ్దాం రారా

మనం ఈ ఒక్క రాత్రి ఇక్కడ ఉండిపోయేది తను మనతోనే ఉంటాడు నేను కోటికెళ్ళ అట్టి పళ్ళు తీసుకొస్తాను నీకు ఎందుకు కావాలరా రెండు పళ్ళు సార్ ఏందన్నా రూమ్ ఎలా ఉంది ఏ మధ్యనే ఓ బదైంది సున్నాం కాబట్టి రా వచ్చి పట్టేస్తా నీకు నేనేమన్నా ఎర్రగా బుర్రగా బర్రగా ఎన్టీఆర్లా ఉన్నా నాకు తుండి నువ్వు వచ్చి పడుకా రా వచ్చి పడుకా అవునా నిజంగా నువ్వు దేవుడువే కదా మరి మన లక్ష్మీ సరస్వతిలో చల్లంగా ఉన్నారా మల్లం అనమాట ఈ విష్ణు బుద్ధుడు కిస్తు అవతరాల తర్వాత మళ్ళీ దేవుడు పుట్టలేదు ఎందుకని ఏమిటి విషయం వస్తే పోటీ కొంచెం బాగుంటది కదా దేనికి మొట్ట కొలగాలకి అడిగితే తప్పుగా అనుకోవుగా అనుకోని చెప్పు కాదు కాళ్ళు పిసుకుతో నొప్పిగా ఉన్నాయి తెలియకడిగా అంటే క్షమించేసి అయ్యో లేదు లేదు హాయిగా పడుకో నీ పేమకి దయకి దండాలయో అక్కడే అక్కడే ఆ కుళ్ళ ముసిందన్నాయి రాతను అవును ఎవరు రాతను నేనంటే నిద్రపోయాను నువ్వు అతను ఇద్దరు కలిసి రాత్రంతా వాగుతూనే ఉన్నారు కరెక్ట్ కరెక్ట్ అతనే నేను రాత్రి దేవుడు అని చెప్పుకున్నట్టు గుర్తు అవును నిజమే అతను ఎందుకు దేవుడు అని చెప్పుకున్నాడా ఎవడో ఎర్రబాబులోడు మందు కొట్టొచ్చి మనతో సెటిల్ అయ్యి ఉంటాడు రే ఆడి మొహం చూస్తేనే తెలియట్లా లింగాలపల్లిలో లుంగీలు కొట్టేసే మొహం వాడును అలా కనిపిస్తున్నానా అసలే మేము ఇబ్బందుల్లో ఉన్నాం మీరు ఎవరు సరే నేను ఎలా ఉంటే మీకు నమ్మకం కలుగుతుంది ఇలా ఉంటే சரி இது கூட கணிக்கட்டு வித்திய அனுக்கு ఎందుకు భయపడతారు నేనే దేవుడిని బాయ్స్ రిలాక్స్ రిలాక్స్ ఏంటో చూసినట్టు చూసిన నిలబడ్డారు బయలుదేరరా నార్మల్ అయ్యారా ఇక్కడికి మత్తులో ఏది గుర్తుర లేదా నిన్ను మీరేగా అరిచి లభోద్యమం అన్నారు

జస్ట్ కాన్ డౌన్ ఇప్పుడు మీ సమస్యలన్నిటికి నేనే కారణమని మీరు అన్నారు గనక మీ అనుబంధాలతో సుఖాలతో దుఃఖాలతో కూడుకున్న లైఫ్ స్టైల్ ని నేను మీతోనే ఉండి చూడబోతున్నాను మధ్యలో మాట్లాడిన దాన్ని అపార్థం చేసుకోకండి మీ పనులని వదులుకొని మాతో అవును సాగా మా బాధలేవో మేము పడతాం మీరు స్వరగంలో చూసుకోవాల్సినవి ఎన్నో ఉంటాయి అది నేను చూసుకుంటాను కానీ ఒక అగ్రిమెంట్ మీ సమస్యలకి ఎవరు కారణమో చూద్దాం నాది తప్పైతే నేను సరిదిద్దుకుంటాను మీది తప్పైతే మీరు దాన్ని సరిదిద్దుకోవాలి ఓకేనా మరో రెండు ముఖ్యమైన కండిషన్లు కండిషన్ నెంబర్ వన్ నేను మీకు ఏ పరిస్థితుల్లోనూ డబ్బు సహాయం మాత్రం చేయను కానీ నేను ఇష్టపడితే ఇంకెవరికి కావాలన్నా ఎటువంటి సహాయమైనా చేస్తాను కండిషన్ నెంబర్ టూ నేనే దేవుడిని అన్న నిజాన్ని మీరెవరికి చెప్పకూడదు చెప్తే మరుక్షణం మాయమైపోతాను ప్రాజెక్ట్ క్లోజ్ ఓకేనా ఓకేనా అడిగాను చాలా చిన్న రూమ్ కదా గాలి అందుకే అర్థం లేదా అవును ఇక్కడ ప్లగ్ పాయింట్ ఎక్కడ ఉంది చార్జ్ చేసుకోవాలి ఏం చూస్తున్నారు ఇదే వరల్డ్ పవర్ ఇదే లోకం శక్తి గెలాక్సీ అంటే గోళం లేక దేవుడు మీకు బిగ్ బ్యాంగ్ తెలుసా మహా అయితే మీ మనుషులందరూ కనిపెట్టిన సూత్రం ఇది ఒకటే తెలుసా అదే తెలియకపోతే మీకు అర్థమయ్యేలా ఎలా చెప్పేది ఇదిగో ఇందులో తెలుస్తుంది ఇదే గెలాక్సీని కంట్రోల్ చేసే మొత్తం పవర్ ఇది నా దగ్గర ఉన్నందువల్ల నా కంట్రోల్లో ఉన్నందువల్ల నేను దేవుణ్ణి నా కింద ఒక డిపార్ట్మెంటే ఉంది మీ భాషలో చెప్పాలంటే దేవలోకం ఇక్కడ జరిగే విషయాలన్నింటినీ వాళ్ళు నాకు తెలియపరుస్తారు దాదాపు అలాంటిదే ఇప్పుడు చూడండి అమెజాన్ అడవి నిప్పు అంటుకుని మండుతుంది ఇంకో ఇంకోలు వార్తలు ఇలా వస్తుంటాయి మంచు కొండలు జారిన దానికి మీరేం చేస్తారు మీ డిపార్ట్మెంట్ ఎవరి కోసం పనిచేస్తుంది చెబితే మీకు అర్థం కాదే అదిగో ఆ గోడ మీద ఉన్న బల్లికి ఆ బల్బ్ ఎలా వెలుగుతుందో అర్థం కాదు మనం అర్థమయ్యేలా చెప్పలేము కూడా దాని వరకు ఒక వెలుగు వస్తుంది పోతుంది అంతే అదే విధంగా ఇది మీకు అర్థం కాదు అర్థమయ్యేలా చెప్పలేను కూడా బాగుండదు సా ఇది నోకీ అసారీ ఏం నించున్నారు మీ రెగ్యులర్ పనులు దిగండి నేను స్నానం చేయాలి